హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చుక్కకూర ఉల్లిపాయ కారంతో చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడైతే నేను చుక్కకూర అయితే ఒక నాలుగు కట్టలు తీసుకున్నాండి. చాలా ఫ్రెష్గా ఉంది. ఈ చుక్కకూరని చిన్న చిన్న పీసెస్ లాగా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నీట్గా కడిగి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లి కారంతో చుక్కకూర అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్తాను. ఇక్కడైతే చుక్కకూర చూడండి ఇలా కట్ చేసేసుకున్నా. ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఉల్లిపాయ కారం కోసం అయితే ఉల్లిపాయలు కట్ చేసుకున్నా. మిక్సీ జార్లోకి అయితే ఆనియన్స్ వేసేసుకుంటున్నా. ఇలా వేసేసుకొని ఒక నాలుగైదు ఎల్లిపాయలు కూడా వేసుకున్నా. తగినంత కారం కూడా వేసుకున్నా. కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఉట్టి రైస్లోకైనా ఈ కారం వేడివేడి అన్నంలో వేసుకొని తినేయచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. కారం రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే కర్రీ కోసం గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక రెండు ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. కొంచెం పోపు దినుసులన్నీ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని ఇందులో వేసేసుకోవాలి. మంచిగా పోపులో వేసేసుకొని బాగా ఉల్లిపాయ కారం అనేది పచ్చిదనం పోయి మంచిగా మగ్గిపోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మంచిగా ఒకటికి రెండు సార్లు ఇట్లా బాగా కలుపుకొని ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఉల్లికారాన్ని. ఫ్రై చేసుకున్నాక మంచి ఫ్రై అయింది అనుకున్నప్పుడు రెండు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకొని ఈ టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయేలాగా రెండు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. మగ్గింది అనుకున్నప్పుడు ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మగ్గింది అనుకున్నప్పుడు దీంట్లోకి మనం ఇందాక చుక్కకూర నీట్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని రెండు నిమిషాలు మగ్గించుకుంటే టేస్టీ టేస్టీ కర్రీ అయితే ఉల్లికారంతో రెడీ అయిపోతుంది. చుక్కకూర మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది. చూడండి, తీసి చూస్తే టమాటా చుక్కకూర బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకుంటే కర్రీ అయిపోయినట్లే. ఇప్పుడు ఉప్పును చూసుకోండి, ఎందుకంటే ఇందాక నేను ఉల్లిపాయ కారంలో వేసుకున్నా కానీ కొంచెం టమాటా పులిపే చుక్కకూర పులిపే కాబట్టి ఉప్పు ఎక్కువ పట్టిద్ది. అందుకని కొంచెం ఉప్పు చూసేసుకొని టేస్టీ టేస్టీగా కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఉండే చుక్కకూర ఉల్లికారం అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. చూడండి ఎంత బాగుందో. ఐదు నిమిషాలు కూడా పట్టదు ఈ కర్రీ చేయడానికి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోవడమే. ఫ్రెండ్స్, నేనైతే ఇలా చేసిన, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేను చేసిన ఉల్లికారం చుక్కకూర మీకు నచ్చితే Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక రెసిపీతో కలుస్తా, ఓకేనా? బాయ్ అండి. నచ్చితే లైక్ ఇవ్వండి.